మన భారతదేశం పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, అలాగే జ్ఞానభూమి. దీనికి కారణం మనది గొప్ప గురు పరంపర. ఎందరో మహాత్ములు, ఋషులు, జ్ఞానులు నడయాడిన సనాతన భూమి, దేవనిర్మితమైన పుణ్యభూమి మన దేశం. అందుకే ఈ అద్భుతమైన గురు పరంపరను మనం వారసత్వంగా పొందాం. ఒక దక్షిణామూర్తితో ప్రారంభిస్తే శ్రీ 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 దత్తాత్రేయుడు, విష్ణు స్వరూపుడు వ్యాస భగవానుడు, జగద్గురు శంకరాచార్యులు, జగద్గురు శ్రీ రామానుజాచార్యులు, అరుణాచల రమణ మహర్షి, శ్రీ రామకృష్ణ పరమహంస, మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి, శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారు, శ్రీ షిరిడి సాయిబాబా, పుట్టపర్తి శ్రీ సత్యసాయిబాబా ఇత్యాది గురు పరంపరలతో అపారమైన జ్ఞానాన్ని పొంది భారతదేశం ఈ రోజుల్లో ప్రపంచానికి విశ్వగురువుగా విరాజిల్లుతోంది. మనం తొలుత వేదవ్యాసునితో ప్రారంభిస్తే ఐదవ వేదంగా ప్రసిద్ధికెక్కిన మహాభారతాన్ని, 18 మహాపురాణాలను, 545 బ్రహ్మసూత్రాలను రచించి వేద విభాగాన్ని చేసిన వేదవ్యాస మహర్షి ఆషాఢ పౌర్ణమి నాడు జన్మించారు. జ్ఞాన సముద్రంగా పేర్కొనదగిన విస్తారమైన వాంగ్మయాన్ని అందించిన శ్రీ వ్యాస మహర్షి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆషాఢ పూర్ణిమను మనం వ్యాస పూర్ణిమ అని, గురు పూర్ణిమ అని వ్యవహరిస్తున్నాం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు.
పార్వతీదేవికి పరమేశ్వరుడు గురు శబ్దమును గురించి ఈ విధంగా చెప్పారు. గురు అను రెండు వర్ణములున్నాయి. ఇందులో గు అనున్నది అంధకారమును, రు అనున్నది ప్రకాశమును సూచించును. ప్రకాశము అంధకారమును పోగొట్టినట్లు శిష్యుల అజ్ఞాన అంధకారాన్ని తొలగించేవాడే గురువు.
గురుర్దేవో మహేశ్వరా.
సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వలె శిష్యులలో కొంగ్రత్తగా ఆలోచనలను, ఆశయాలను చిగురింపచేస్తూ, విష్ణుమూర్తి వలె శిష్యులలో అజ్ఞానమును నశింపచేస్తూ త్రిమూర్తులను తలపించే పరబ్రహ్మస్వరూపుడైన గురువును కృతజ్ఞతాపూర్వకంగా త్రికరణ శుద్ధితో గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః
परब्रह्मा
అంటూ గురువుకు నమస్కరిస్తూ హృదయ పుష్పాలను సమర్పించటమే శిష్యుల గురుదక్షిణ.
తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః. తస్మై శ్రీ గురువే నమః.
గురు పౌర్ణమి నాడు గురువులను పూజించే ఆచార సంప్రదాయాన్ని మన పూర్వీకులు ఏర్పాటు చేశారు. గురువే దైవంగా విగ్రహ ప్రతిష్ఠ చేసి కొలువయున్న ఆ స్వామి ఆలయాలను గురు పౌర్ణమి నాడు భక్తులు సందర్శించి అత్యంత భక్తి శ్రద్ధలతో తమ గురుభక్తిని చాటుతారు.
షిరిడియే మా పండరిపురము, షిరిడియే మా పండరిపురము, షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము. ఈ బాబా ఆ విఠలేశ్వరుడే, ఈ బాబా ఆ విఠలేశ్వరుడే, ఇది మా ఇహము పరము. షిరిడియే మా పండరిపురము.
షిరిడియే మా.
పండరిపురము.
షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము. ఈ బాబా ఆ విఠలేశ్వరుడే, ఈ బాబా విఠలేశ్వరుడే, ఇది మా ఇహము పరము. షిరిడియే మా పండరిపురము.
షిరిడియే మా పండరిపురము.
ఏ పదమైనా అది శ్రీకారం, ఏ పదమైనా అది శ్రీకారం, ఏ స్వరమైనా అది ఓంకారం.
యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్.
ఏ స్వరమైనా అది ఓంకారం. భక్తుల అలజడి తీర్చే షిరిడి, భక్తుల అలజడి తీర్చే షిరిడి, ముక్తికి తెరిచిన ద్వారం. షిరిడియే మా పండరిపురము.
షిరిడియే మా పండరిపురము.
బాబా చూపే మలయ సమీరం, బాబా చూపే మలయ సమీరం, బాబా పలుకే ఆగమసారం, బాబా పలుకే ఆగమసారం, బాధిత కోటికి అండగా నిలిచే, బాధిత కోటికి అండగా నిలిచే బాబా హరి అవతారం. షిరిడియే మా పండరిపురము,
షిరిడియే మా పండరిపురము.
షిరిడి హరిమందిరము, షిరిడి హరిమందిరము. ఈ బాబా విఠలేశ్వరుడే, ఈ బాబా విఠలేశ్వరుడే, ఇది మా ఇహము పరము. షిరిడియే మా పండరిపురము.
షిరిడియే మా పండరిపురము. షిరిడియే మా పండరిపురము. షిరిడియే మా పండరిపురము.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం పెద అమిరం గ్రామంలో కొలువైయున్న శ్రీ స్వర్ణసాయి మందిరాన్ని వేలాది మంది భక్తులు సందర్శిస్తుంటారు. కీర్తిశేషులు శ్రీ ఉద్దరాజు రామలింగరాజు గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని శ్రీమతి ఉద్దరాజు సత్యవతమ్మ మరియు వారి కుమారులు, మనుమలు, మనవరాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీ స్వర్ణసాయి ట్రస్ట్ చైర్మన్ శ్రీ ఉద్దరాజు రాఘవరాజు, వారి ధర్మపత్ని శ్రీమతి ఉద్దరాజు అరుణ దంపతులు పర్యవేక్షిస్తూ భక్తులకు కావలసిన అన్ని వసతులను వారే స్వయంగా చూస్తున్నారు.
వీరికి కుడిభుజంగా ఉంటున్న శ్రీ రవిరాజు నిరంతరం ఆలయ విధులను నిర్వహిస్తున్నారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ప్రతి గురువారం వేలాది మంది భక్తులకు ఉదయం అన్నదానం, సాయంత్రం అల్పాహారం విందు ఏర్పాటు చేస్తారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు పౌర్ణమిని పురస్కరించుకుని భక్తులు అశేష సంఖ్యలో శ్రీ స్వామివారిని దర్శించారు. ఆ విశేషాలను శ్రీ స్వర్ణసాయి మందిరం గురు పౌర్ణమి వేడుకల్లో పార్ట్ 2లో వీక్షించగలరు. ఓం శ్రీ సాయిరామ్. ఓం గురుభ్యో నమః. స్వస్తి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.